Hello, welcome to our channel Rahul Talks from England. ఎవరైతే వీడియో చూస్తున్నారో కొత్తగా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ ఉపయోగపడే కంటెంటే వస్తుంది ఖచ్చితంగా. యూకేలో హెల్త్ పరంగా కానీ, అవేర్నెస్ కలిగించడం కానీ, ప్రతి ఒక్కరిని ప్రతి దాని మీద సోషల్ అవేర్నెస్ కానీ ఏదైనా కానీ వీడియోస్ వస్తూనే ఉంటున్నాయి. చూస్తున్నారు కానీ ఏంటంటే కొంతమంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఖచ్చితంగా. లైక్ చేసే ఏంటంటే ఓపెనింగ్ చెప్తున్నాను, బట్ ఇంకా ముందు ముందు నేను చేసే కంటెంట్స్ అవన్నీ మీకు I mean YouTube platform మీద మీకు ఓపెన్ అప్ అవుతాయి. అవి నేను చేసే కంటెంట్ కొంతమందికి నోటిఫికేషన్ రావచ్చు, రాకపోవచ్చు. బట్ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా నా రిక్వెస్ట్ లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకపోతే వీడియోలోకి వెళ్ళే ముందు రేసిజం, యూకేలో జాబ్స్ మీద రేసిజం ఎఫెక్ట్ పడుతుందా లేదా అనేది మనం మాట్లాడుకుందాం ఇవాళ. అసలు రేసిజం మనం ఎప్పుడో సౌత్ ఆఫ్రికా టైంలో, యుఎస్ టైంలో, I mean freedom movement, ఆ స్ట్రగుల్స్ టైంలో, Nelson Mandela freedom fight for the freedom అనే మూమెంట్స్ టైంలో ఈ పదాలు ఎక్కువగా జనాల్లోకి చొచ్చుకుపోయింది ఈ రేసిజం అనేది. ఇకపోతే ఏంటంటే అప్పుడు ఇదివరకు based upon the different people ఒక కేటగిరీగా విభజించారు. ఇప్పుడు రేసిజం అనేది అక్కడ ఇప్పుడు ఒక రకంగా మనం చెప్పుకోదల ఒక ఫేవరెటిజం గానో చెప్పుకోవచ్చు. Like I mean maybe based upon the colour, based upon the caste, creed, community. ఇకపోతే ఇంట్లో ఏంటంటే ఫన్నీ థింగ్ ఈ రేసిజం ఎఫెక్ట్ మీద ఏంటంటే రేసిజం అనేది ఒక దాని యొక్క రూపం మార్చుకుందనమాట ఇప్పుడున్న మోడ్రన్ ఎరా సొసైటీలో. I mean jobs పరంగా కానీ ఏ దాంట్లోకి వెళ్ళినా కానీ కొంతమంది ఫేవరెటిజం ఉంటుంది అనమాట. ఆ ఫేవరెటిజం కొంత ఇప్పుడు ఇదివరకు రేసిజం అనేదాన్ని ఇప్పుడు ఫేవరెటిజంగా మారిపోయింది అది. అంటే ఇంకా ఫ్యూచర్లో మనం రాను రాను ఫేవరెటిజం కూడా బ్యాన్ చేయాలేమో. ఈ వీడియోలో ఏంటంటే నేను చూసిన, నేను విన్న కొన్ని I mean ఎలా చెప్పాలంటే నాకు దగ్గర వాళ్ళు ఇక్కడ యూకేలో జాబ్స్కి వెళ్ళి రిజెక్ట్ అయ్యి వచ్చిన సోర్సెస్ మీదనే నేను ఈ వీడియో చేస్తున్నాను. బట్ కామెడీగా అనిపించింది ఏంటయ్యా వీడియోలో అంటే ఎక్కువగా మన ఇండియన్స్కి racism ఎక్కువ ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఆ స్టోరీ చెప్పే ముందు ఏంటంటే నేను సింగపూర్లో వర్క్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు, ఆదిత్య అని, ఇక్కడే యూకేలో ఉంటాడు, నాటింగమ్. తను కూడా ఎన్హెచ్ఎస్లో నర్సే. తను అడిగాను, మాస్టర్ మనకంటే అసలు రేసిజం ఏంటి, అసలు ఈ ఫేవరెటిజం ఏంటి, అది ఇది అని మాట్లాడుతుంటే చెప్పాడనమాట. అన్న మన ఇండియన్స్కి ఉన్న రేసిజం ఎవ్వడికి లేదు, అంటే దాని రూపం మార్చుకుంది అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఊర్లో ఉన్నాను, తను చెప్పింది ఇది. నేను ఎగ్జాంపుల్ ఒక ఊర్లో ఉన్నాను, ఇది తను గుర్తుందో లేదో తెలియదు. నేను సింగపూర్ జనరల్ హాస్పిటల్లో చేసేటప్పుడు మా ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ ఇది. అది గుర్తొచ్చి ఇంకా వీడియోలాగా చేద్దాం, కరెక్ట్గా మనకి ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి కాబట్టి మన వాళ్ళని తెలుసుకుంటారనేది తప్ప అంతకుమించి ఏం లేదు. అయితే మాట్లాడుకుంటా ఉన్నాము, అన్న ఏంటి అంటే నన్ను అడిగాడు అనమాట, ఇప్పుడు మనం ఒక ప్లేస్లో ఉంటే ఫస్ట్ ఒక ఊరు వస్తాం, ఒక అబ్రాడ్ కంట్రీ వెళ్తాం, యూఎస్, ఆస్ట్రేలియానో, న్యూజిలాండ్ వెళ్తాం. అక్కడ మనం ఏం చూస్తాం? ఫస్ట్ మన ఇండియన్స్ ఉన్నారా లేదా అని చూస్తాం. మన చుట్టుపక్కల మన కమ్యూనిటీలో మన ఇండియన్స్ ఉన్నారా లేదా అని చూస్తాం. లేరు, ఫిల్టర్ చేస్తాం అనమాట. మన ఇండియన్స్ లేకపోతే ఏం చేస్తాము? మింగిల్ అవ్వటానికి మన మైండ్ సెట్ అలా ఉంటుంది. మన ఇండియన్స్ లేకపోతే ఏం చేస్తాం? I mean first మన ఇండియన్స్ అంటే తర్వాత ఫిల్టర్, తర్వాత నెక్స్ట్ ఫిల్టర్కి వెళ్తాం, మన స్టేట్ వాడు. తర్వాత ఏం చేస్తాం? మన స్టేట్ వాడు ఉంటే మన జిల్లా వాడిని ఫేవరెటిజం చూసుకుంటాం. మన జిల్లా వాడిని తర్వాత మన ఊరోడు ఉన్నాడా లేదా, మన ఊరోడు ఉంటే ఇంకా హ్యాపీ కదా మన ఊరోడికి. తర్వాత మన ఊరోడు దొరికిన తర్వాత మన క్యాస్ట్ వాడు, మన క్యాస్ట్ వాడు దొరికిన తర్వాత మన వీధోడు, తర్వాత మన క్యాస్ట్ వాడు అనమాట. ఇంత ఇంత ఇలా ఇలా డివైడ్ అయి ఉంటుంది ప్రతిదీ. ఫస్ట్ మన I mean నేను టాప్ ఆర్డర్, నేను బిలో ఆర్డర్ నుంచి టాప్ ఆర్డర్కి వెళ్ళాను. ఫస్ట్ మనం ఏం చూసుకుంటాం? ఫస్ట్ మన క్యాస్ట్ వాడు చూసుకుంటాం, లేదా మన ఊరోడు చూసుకుంటాం, మన వీధోడు చూసుకుంటాం, లేదా మన జిల్లావాడు చూసుకుంటాం, లేదా మన స్టేట్ వాడిగా చూసుకుంటాం, లేదా అట్ లాస్ట్ మన నేషన్ వైడ్గా చూసుకుంటాం అనమాట. ఇది కామన్ సైకాలజీ, ఇది హ్యూమన్ సైకాలజీ. మనకు తెలియకుండానే ఈ దాని ఎఫెక్ట్ మన మీద పడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను ఒక ఈ కంట్రీలో ఇక్కడ ఉంటున్నాను. అక్కడ నేనేం చేస్తాను, వచ్చి రాగానే అసలు ఫస్ట్ మన ఇండియన్స్ ఉంటారా లేదా అనేది ఒక భయం. అది ఇంతమంది ఇంత పెద్ద ఇంగ్లీష్ కంట్రీలో మన ఇండియన్స్ ఉంటారా లేదా, మనకి మింగిల్ అవ్వటానికి మన కల్చర్ పరంగా ప్రతిదీ మనం మింగిల్ అవ్వగలమా అనేది ఫస్ట్ మన ఇండియన్స్ని ఎత్తుక్కుంటాం. లేదు ఇండియన్స్ వాడు ఉన్నారు, బాగానే ఉన్నారు, నార్త్ వాళ్ళు ఉన్నారు, సౌత్ వాళ్ళు ఉన్నారు. మనం ఏం చేస్తాం అప్పుడు? మన సౌత్ వాడు ఉన్నాడా లేదా అని చూస్తాం. ఏదో మన కేరళ వాడా, కర్ణాటక వాడా, తమిళనాడా, తెలంగాణ అతను, ఆంధ్రప్రదేశ్ అతను అని ఎత్తుకుంటాం. అప్పుడు ఇంకెవ్వరు లేదు, ఇంకా సరే అందరి దగ్గర అంటే అప్పుడు మన ఆశ ఏంటంటే మన స్టేట్ వాడు ఉన్నాడా లేదా, లేదు మన జిల్లా వాడు ఉన్నాడా లేదా, అప్ప మన తెలుగు వాళ్ళు ఉంటే ఇంకా బహు బహు హ్యాపీ. ఇలా ఉంటుంది మన హ్యూమన్ సైకాలజీ. ఇది ఓకే, ఇది వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ పరంగా మన కంఫర్ట్నెస్ కోసం, లైక్ మన ఫ్రీ టైంని గడపడానికి ఇది ఓకే. బట్ దీని వ్యాప్తి జాబ్స్ మీద పడుతుంది, నిజంగా జాబ్స్ మీద పడుతుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఈ సర్టెన్ టైప్ ఆఫ్ racism, దీన్ని racism అని కూడా మనం చెప్పకూడదు కూడా, but mainly based upon favouritism, comfort zone కోసం, కంఫర్ట్ జోన్లోకి వెళ్ళాలనే తప్ప అంతకుమించి ఏముండదు ఇక్కడ. ఇక్కడ పోతే ఏంటంటే మనం ఎక్కడికి జాబ్స్ వెళ్ళినా యూకేలో ఖచ్చితంగా racism ఉంటుంది. బేస్డ్ అపాన్ the colour కానీ, వైట్ ఆర్ బ్లాక్ కానీ, మేబీ వాళ్ళ పరంగా ప్రతి వాళ్ళకి వాళ్ళ ఒక ఫేవరెటిజం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే there is no racism అని నేను చెప్పగలను. There is no racism in UK, only based upon the talent. ఇక ఈ మునుముందు వెళ్తే కొన్ని జాబులు చూసుకుంటే ఇప్పుడు మన ఒకరు ఉన్నారు మేనేజర్, ఎవరో ఒకళ్ళు ఆఫ్రికన్ అయి ఉండొచ్చు, బ్రిటిషర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, కంఫర్ట్ జోన్ కోసం వాళ్ళ వాళ్ళని వాళ్ళు కొలకిస్తారనమాట. ఇది బేస్డ్ అపాన్ వాళ్ళ కంఫర్ట్ జోన్, ఏదో నేను చెప్పినట్టు కంఫర్ట్ జోన్ అలా. ఇకపోతే నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ముఖ్యంగా మన తెలుగు, మన ఇండియన్స్కి ఒక ఇండియన్ ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇంటర్వ్యూకి వెళ్తే మనలో స్టేట్స్ ఉంటాయి, కేరళ స్టేట్, కర్ణాటక, ఆంధ్ర ఇలా ఉంటుంది అనమాట. మన తెలుగు వాడు వచ్చేసి the most talented person, I mean అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు అనమాట. ఇంటర్వ్యూ చేసిన అతను సౌత్ అతను, కేరళ. తన్ని ఇంటర్వ్యూ చేశాడు, ఓకే, అతను ఇంటర్వ్యూ చేశాడు, ఓకే, అంతా నర్సింగ్ బ్యాక్గ్రౌండ్, తనని తీసుకోవచ్చు హెల్త్ కేర్ అసిస్టెంట్గా, మేబీ దేనికైనా కానీ, లైక్ కేఎఫ్సీలో కానీ ప్రతిదీ తను తీసుకోవచ్చు. తనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కేఎఫ్సీలో చేయటం కానీ. ఇక్కడ ఏంటంటే I mean KFC ఇలాంటి మార్ట్స్, అదే కేఎఫ్సీ అని నేను చెప్పట్లేదు, ఇలాంటి ఫుడ్ స్టోర్స్లో కానీ మాల్స్లో కానీ ఇలా ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు అతను ఏం చేశాడు, తను రిజెక్ట్ చేసి తనకి అదే వాళ్ళ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇలా జాబ్స్ ఇచ్చాడు అనమాట. ఇది కామన్ థింగ్. కాకపోతే ఏంటంటే అది ఈ ఎఫెక్ట్ టాలెంట్ మీద పడకూడదు అనమాట. ఇది ఏంటంటే మనం రాను రాను మనకు మనమే కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతున్నాం. The talent అనేవాడిని, టాలెంట్ని మనం ఈ ఫేవరెటిజం are comfort zone నుంచి ఈ నిజమైన టాలెంట్ని మనం డిలీట్ చేసేస్తున్నాం, నిజమైన టాలెంట్ని మనం దూరం చేసుకుంటున్నాం. బట్ మోస్ట్లీ 50-50 ఛాన్సెస్ ఉంటాయి. ప్రతి దానికి ఒక కొలతమానం ఉండి తీరాల్సిందే ఇక్కడ. బేస్డ్ అపాన్ వాళ్ళ వాడి టాలెంటా, వాడి స్టడీయా, ప్రతిదీ కొలతమానంలో ఉంటే అది బాగానే ఉంటుంది. బట్ ఇది ఎంతవరకు వెళ్తూ ఉంటుందో, ఎంతవరకు ఎక్కడ దాకా వెళ్తూ ఉంటుందో అనేది మనం చెప్పలేము. బట్ ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మళ్ళీ తను ఇంకా వేకెన్సీస్ ఉంటే, నిజమైనప్పుడు ఫిల్టర్ చేసిన దాంట్లో తను ఉన్నా కానీ మళ్ళీ వాళ్ళ స్టేట్ వాడి నుంచి పిలిచి తనకి జాబ్ ఉంది వస్తావా అని అడిగాడంట. ఇలా ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇక్కడ లోకల్లో, వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలా. అంటే కామన్ థింగ్, దీనికి మనం ఏం చేయలేము అసలు. వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ జోన్లోకి వాళ్ళు వెళ్తున్నారు. కాకపోతే ఎప్పుడైనా మనం నెక్స్ట్ జనరేషన్ మనం ఇప్పుడు తను మా అయితే ఒక 70-80 ఏళ్ళు బతుకుతాడేమో, తర్వాత నెక్స్ట్ జనరేషన్ మనం వచ్చిన ఫ్యూచర్ జనరేషన్ కోసం మనం ఏమి ఇచ్చాం, మనం ఏమి వదిలేళ్ళాం అనేది మ్యాటర్స్ అక్కడ. ఇప్పుడైనా మన ఫ్యూచర్ జనరేషన్కి ఇలాంటివి వదిలేసి నిజమైన టాలెంట్ వాడికి కరెక్ట్గా మనం వాడిని వెతికి పట్టి ప్రతి job right man for right job అనేది ఉంటే ఖచ్చితంగా సొసైటీ బాగుపడుతుంది, ఖచ్చితంగా బాగుపడుతుంది. ఇవే పోవాలి ఈ నెపోటిజంలు. నెపోటిజంలు ఏంటంటే అది ఎంట్రీ కోసమే పనిచేస్తాయి. తర్వాత వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ స్టామినా, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ డెడికేషన్ ఎంత, కాకపోతే ఇందులో ఏంటంటే లైక్ స్కిల్ ఓరియంటెడ్ జాబ్లో, టాలెంటెడ్ ఓరియంటెడ్ జాబ్లో ఏంటంటే అవన్నీ పనికిరావు అనమాట. వాడికి అట్ లాస్ట్ వాడికి టాలెంట్ ఉందా లేదా చూడాలి మనం. ఈ ఫేవరెటిజమ్స్, ఈ కమ్యూనిటీ, నా స్టేటోడు, నా కేరళ స్టేటోడు, నా కర్ణాటక స్టేటోడు, నా ఆంధ్ర వాడు, నా తెలంగాణ వాడు అంటే పనులు జరగవు సుమా. గుర్తుపెట్టుకోండి, ఉందా లేదా అనేది మీ అంతరాత్మకి మీరే ఒక్కసారి ప్రశ్నించుకోండి, లేదా ఇక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి. బట్ నేను చెప్పేది ఏంటంటే 50-50 ఛాన్సెస్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా యూకేలో జాబ్స్ మీద ఖచ్చితంగా. కాకపోతే అన్ని ఎక్కువ కొత్త స్టూడెంట్స్ వస్తున్నా కానీ కొంచెం అవేర్నెస్ అయ్యి రండి, నలుగురితో మాట్లాడండి, మీ ఫ్రెండ్స్తో కాంటాక్ట్ అవ్వండి. ఎలా ఉంటుంది యూకేలో జాబ్స్ మీద, మనకి సర్టన్ సోర్సెస్లో మనకి జాబ్స్ దొరుకుతాయా, సర్టన్ సోర్సెస్లో మనకి జాబ్స్ వెతుక్కోవటం కష్టంగా ఉంటుందా, I mean ఎలా ఉంటుందా, వే ఆఫ్ the approaching ఎలా అవ్వాలి ఏంటి అనేది ఖచ్చితంగా యూకేకి వచ్చే ముందు అడిగి రండి. ఖచ్చితంగా మీకు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్తో మీరు మాట్లాడండి, మీకు ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీ చుట్టుపక్కల మంచి యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే మళ్ళీ స్టూడెంట్స్ కాకుండా ఎవరైతే మళ్ళీ యూకే ఎన్హెచ్ఎస్కి జాబ్స్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి హాస్పిటల్ చూస్ చేసుకోండి, నలుగురితో మాట్లాడండి, ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఇన్ఫర్మేషన్ తీసుకొని రండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా వచ్చి నాకు జాబ్ లేదు, నేను తర్వాత బ్యాండ్ అప్లై చేశాను అంటే అది కుదరదు అనమాట. బట్ మనం ఏంటంటే బట్ అట్ లాస్ట్ ప్రతిదీ టాలెంట్ మీద వెళ్ళాలని నా నమ్మకం అది, అంతే తప్ప దానికి మించి ఏం లేదు. But please make aware each and every person and ఇదే నేను చెప్పదలుచుకున్నాను. Thank you for watching Rahul Talks from England. Please subscribe, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూశారు కదా, మొత్తం వీడియో చూసే ముందు ఒక లైక్ బటన్ ఉంటుంది, ఆ లైక్ చేయండి please, it's my humble request. And share చేయండి, ఖచ్చితంగా నేను చేసే కంటెంట్ ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. Thank you for watching Rahul Talks from England. Bye for now. Thank you. Jai Hind.